నమస్కారం. భారతదేశంలో మరొక ప్రమాదకరమైనటువంటి జాంబీ స్టైల్ ఆఫ్ వ్యవహారం ఏమిటి అంటే మత మార్పిళ్ళు. వీళ్ళు ఎలా చేస్తారు అంటే ఎక్కడ పడితే అక్కడ చాప కింద నీరులా తిరుగుతూ మీ దేవుడు నిజమైన దేవుడు కాడు, మా దేవుడే నిజ దేవుడు, నమ్మకపోతే నరకానికి పోతావు ఇలా చెప్తారు. లేదనుకోండి, వాళ్ళు పేదరికంలో ఉంటే వాళ్ళకి ఏదో ఇంత అంతో సాయం చేసి మెల్లగా నమ్మబలికించి మతాలు మారుస్తారు. బెదిరించో మభ్యపెట్టో మతం మారుస్తారు. ఈ మతాలు మార్చేటటువంటి విధానాలు అనేకం ఉన్నాయి. చాలా వరకు 99.99% రాజ్యాంగ విరుద్ధమైనవే. ఒక ఆయన ఉంటాడు, రోడ్లెంబడి తిరుగుతూనే ఉంటాడు కారులో, దారిలో కనిపించే ప్రతి ఒక్కరిని పిలుస్తాడు. పిలిచి మన హిందూ దేవీ దేవతల్ని హీనపరుస్తూ బైబిల్ని ప్రచారం చేస్తాడు. ఎవడిచ్చాడు నీకు హక్కు? మళ్ళీ దాన్ని క్వశ్చన్ చేస్తే మాకు మత స్వేచ్ఛ లేదా అంటావా? మత స్వేచ్ఛ ఉంది. నీ బైబిల్లో ఉన్న వాక్యాలు నువ్వు చెప్పుకున్నప్పుడు, నీ యొక్క ఖురాన్లో ఉన్న వాక్యాలు నువ్వు చెప్పుకోవడానికి, లేదా భగవద్గీతలో ఉన్నటువంటి విషయాలు చెప్పుకోవడానికి. కానీ నాదే గొప్ప, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే దారిలో ఉన్నావో అది తప్పు అని చెప్పి ప్రచారం చేసావా, తప్పకుండా అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం అవుతుంది. ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్లుగా అమిత్ షా గారు కూడా పార్లమెంటు సాక్షిగా ఇవే మాటలు మాట్లాడారు. మత మార్పిళ్ల విషయంలో మేము త్వరలో చట్టాన్ని తీసుకురాబోతూ ఉన్నాం, ఎవరేమనుకున్నా సరే అని ఆయన మాట్లాడారు. ఒకసారి ఆ క్లిప్ చూడండి.
मुझे गर्व है मेरी पार्टी की सरकारें कन्वर्जन पर कानून लाती है। मान्यवर, सबको अपना धर्म का अनुसरण करने का अधिकार है, वो शौक से करे, मगर लोभ, लालच, भय, इससे धर्म परिवर्तन नहीं कराया जा सकता। किसी गरीब के पास खाना नहीं है, खाना देकर उसका धर्म बदला दोगे? कोई थोड़ा कम पढ़ा लिखा व्यक्ति है, उसका धर्म बदला दोगे? ऐसे नहीं होगा मान्यवर। और आपने भी किए हैं कानून, आप नए नए आए हो, आपको मालूम नहीं है मान्यवर, इनको मालूम नहीं, अभी अभी आए हैं 5-7 साल से। ये कांग्रेस पार्टी ने कानून किए थे।
సో కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి కొన్ని చట్టాల ఆధారంగానే మేము కూడా త్వరలో ఈ యొక్క మత మార్పిడికి సంబంధించిన నిరోధక బిల్లులు కూడా తెస్తాము. ఏ కోణంలో మాట్లాడారు ఆయన? చాలా అర్థవంతంగా చెప్పారు. లేని వాడికి అన్నం పెట్టి మతం మారుస్తారా? వైద్యం పేరు చెప్పి మతం మారుస్తారా? అలా మతం మార్చిన వాళ్ళని మదర్ ఫాదర్ అలా చెప్తారా? సేవకురాలుగా భారతరత్న లాంటివి ఇస్తారా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుంది కదా. In the name of service మీరు బలహీన స్థితిలో ఉన్నటువంటి ఒక మనిషి దగ్గరికి వెళ్ళి మతాలు మార్చడం అనేది క్రూరత్వానికి కేంద్రం అవుతుంది, క్రూరమైన లక్షణం అవుతుంది. దాన్ని ఖండిస్తూ విశ్వాసం ఆధారంగా ఎవరు ఏ మతాన్నన్నా స్వీకరించుకోవచ్చు. బైబిల్లో గొప్ప విషయాలుంటే ఫాలో అవుతారు, అది తెలుసుకున్న వాళ్ళు. కేవలం బైబిల్ని ప్రచారం చేయడం వేరు, ఇతర మత గ్రంథాలను దూషిస్తూ ప్రచారం చేశారో ఆటోమేటిక్గా రిటాలియేషన్ వస్తుంది. సో ఇదంతా కూడా రకరకాల వికారాలకు తావుతీస్తుంది. కాబట్టి ఇలాంటి వాటికి కూడా చట్టాలు తీసుకువస్తే నియంత్రణ జరిగి తీరుతుంది, తప్పకుండా జరిగి తీరుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా వడివడిగా అడుగులు పడాలని కోరుకుందాం.